ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఓ పార్టీ నేతలు మరో పార్టీ నేతలపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేయడం, విమర్శలు సంధించడం అనేవి జరుగుతూనే ఉంటాయి. అయితే ఇక్కడ సొంత గూటికి చెందిన నాయకులే ఒకరిపై ఒకరు దారుణంగా విమర్శలు చేసుకుంటున్నారని తెలుస్తోంది. రాను రాను అధికార పార్టీ టీడీపీ నేతల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుతున్నాయనే చెప్పుకోవాలి. ఇక అసలు విషయంలోకి వెళ్తే నిన్న తుగ్గలిలో జరిగిన మినీ మహానాడు వేదికపై టీడీపీ నేతల మధ్య తలెత్తిన విభేదాలు తీవ్ర దుమారం రేపాయని తెలుస్తోంది. కార్యక్రమం ప్రారంభం కాగానే ఎమ్మెల్సీ ke prabhakar స్టేజి మీదకి రాగా కొంతసేపటి తర్వాత శాలివాహన కార్పొరేషన్ చైర్మన్ nagendra తన భార్య జడ్పీటీసీ సభ్యురాలు వరలక్ష్మితో కలిసి పెద్ద హంగామాతో సభా ప్రాంగణానికి చేరుకున్నారు. అయితే వారి రాకను గమనించిన ఎమ్మెల్సీ ke prabhakar తన ముందుగా వెళ్తున్న nagendra ను ఏదో ఓ మాట అన్నారంటూ విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. దాంతో వారిద్దరి మధ్య మాటల తోటాలు పేలాయంటూ తెలుస్తోంది. ఎమ్మెల్సీ ke prabhakar అన్న ఆ మాటకు స్పందించిన nagendra ముందు మాట్లాడే విధానం నేర్చుకో, లేదంటే భూస్థాపితం అవుతావంటూ హెచ్చరించగా అందుకు సమాధానమిస్తూ తుగ్గలిలో రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో తాను పోటీ చేసినప్పుడు టీడీపీకి ఇరవై మూడు ఓట్లు మాత్రమే మెజారిటీ వచ్చిందని, రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వందల నలభై ఓట్లు మెజారిటీ వచ్చిందని అంటూనే ఇక్కడ ఎవరూ ఏమీ పొడిచింది లేదంటూ ఎమ్మెల్సీ ke prabhakar పరోక్షంగా nagendra పై సెటైర్లు విసరడం జరిగింది. దాంతో ఇద్దరి మధ్య తీవ్ర వాదోపవాదాలు చోటు చేసుకోవడంతో కొంతసేపు అక్కడ ఏం జరుగుతుందోనన్న ఆందోళన నెలకొందనే చెప్పుకోవాలి. అయితే ఈ తతంగం అంతా టీడీపీ జిల్లా అధ్యక్షుడు సోమిరెడ్డి వెంకటేశ్వర్లు ఎదుటే జరగడంతో అక్కడున్న వారంతా విస్తుపోయారంటూ గుసగుసలు వినబడుతున్నాయి. ఇక సోమిరెడ్డి, శ్యాంబాబు, పోలీసులు మరియు వేదిక మీద ఉన్న నాయకులందరూ వివాదాన్ని ఓ కొలిక్కి తీసుకొచ్చేందుకు గాను వారిద్దరికీ సర్ది చెప్పడం జరిగింది. అయినా కూడా సమావేశం ముగిసేంత వరకు మధ్య మధ్యలో వారి మధ్య మాటల యుద్ధం కొనసాగిందంటూ సమాచారం. అయితే దీన్ని బట్టి చూస్తుంటే అధికార పార్టీ టీడీపీలో ఒకరంటే మరొకరికి అస్సలు ఇష్టం లేనట్టుగా కనిపిస్తోందంటూ కొందరు అభిప్రాయపడుతున్నారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఇలాంటి special and interesting and latest political updates ను మీకు అందించే మా Scube Hungama channel ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.